తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ పాతబస్తీ రెయిన్ బజార్ డివిజన్ పరిధిలోని మౌలాకా చిల్లాలోని మ్యాన్ హోల్లో చిన్నారి పడిపోయిన ఘటనకు హైడ్రాదే పూర్తి బాధ్యత అని కమిషనర్ రంగనాథ్ అంగీకరించారు. ఈ ఘటనపై అధికారులు, సిబ్బందితో విచారణ జరిపామని, మాన్సూన్ ఎమర్జెన్సీ టీం చేసిన పొరపాటు వల్లే ఐదేళ్ల చిన్నారి మ్యాన్ హోల్లో పడిపోయినట్లు రంగనాథ్ స్పష్టం చేశారు. ఇందుకు హైడ్రాదే బాధ్యత అని పేర్కొన్న Ranganath, monsoon emergency team incharge ఇందుకు బాధ్యుడని, ఆయనపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అలాగే నగరంలో మ్యాన్ హోళ్లపై తెరిచి ఉన్న మూతలను తక్షణమే మూసివేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. అంతేకాకుండా సీవరేజ్ లైన్లు, స్ట్రామ్ వాటర్ లైన్లపై ఉన్న మ్యాన్ హోళ్లు, వాటి పరిస్థితిపై పూర్తి వివరాలను అందించాలని అధికారులను ఆదేశించారు. వర్షాకాలం కావడంతో వరద నీటిని మళ్లించేందుకు తెరిచి ఉన్న మ్యాన్ హోళ్లను వెంటనే మూసివేయాలని సూచించారు. వరదల సమయంలో మ్యాన్ హోల్ మూతలు తెరిచి ఉన్నంత వరకు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు అక్కడే ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని, వరద నీరు తగ్గగానే తిరిగి మూసివేయాలని కోరారు. ఒకవేళ ఎక్కడైనా పొరపాటుగా మ్యాన్ హోల్స్ తెరిచి ఉంటే ఆ సమాచారాన్ని నగర ప్రజలు హైడ్రా కంట్రోల్ రూమ్ నెంబరు 9000113667కు ఫోన్ చేయాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.